Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని మార్కెట్, ఈ పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సే, అలాగే కలకడ మార్కెట్ పదహైదు బా పదహైదు కిలోల బాక్సే, చింతామణి పదహైదు కిలోల బాక్సే అనమాట. ఎంతవరకు ఉన్నాయి ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్, కలకడ మార్కెట్, టమాటా పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఎనిమిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర కలకడ పదహైదు కిలోల బాక్స్. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి చింతామణి మార్కెట్. ఇంకా అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక మూడు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది పలమనేరు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్ అన్ని.